Shri Kanakadurgamma తల్లి ఆశీస్సులతో MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చింటూ బస్వా, కుడివైపు వెనపడిగిత్త చింటూ, దాపడిగిత్త బస్వా. ఐదవ జతగా TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావోలు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బసవ అర్జున్.
అప్పయ్య, అక్కడ నీళ్ళు అయిపోయాయి డ్రమ్ములో, త్వరగా నీళ్ళు నింపాలి.
మోటార్ వేసి నీళ్ళు నింపండి అయ్యా డ్రమ్ముల్లో. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చింటూ బస్వా.
MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎక్స్టర్నల్ ఫిట్టింగ్ మళ్ళీ పర్చేస్ చేయాలా? ఫ్రంట్ దానికి 1.4, 1.3, 1.5, 1.5.
MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా చింటూ బస్వా, కుడివైపు ఎప్పటి దిక్కు చింటూ, కాపటి దిక్కు బస్వా. MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
MKM bulls Meka Krishnamohan గారు విజయవాడ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. Developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మా యొక్క మఠంపల్లి శుభవార్త దేవాలయం తిరునాళ్ళ సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా శుభోదయ సంఘం వారి ఆధ్వర్యంలో కోలాట పోటీలు కానీ, వినూత్నంగా గొర్రెల పోటీలు కానీ, గొర్రె పోటీలు కానీ, అదేవిధంగా ఈ సంవత్సరం రెండు తెలుగు రాష్ట్రాల ఎద్దుల బండల బల ప్రదర్శన పోటీలు విజయవంతంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క నిర్వహణలో ఎలాంటి లోపాలు లేకుండా ఏ ఒక్క కార్యక్రమం చేపట్టినా శుభవార్త దేవాలయ చర్చి కమిటీ మరియు శుభోదయ సంఘం వారి ఆధ్వర్యంలో ఏ ఒక్క కార్యక్రమం మొదలు పెట్టినా దాన్ని విజయవంతంగా పూర్తి చేయడం మా యొక్క ప్రత్యేకత. అది మాకు గర్వకారణంగా భావిస్తున్నాము.
MKM bulls Meka Krishnamohan గారు మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls Meka Krishnamohan గారు విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారు మీ జత రెడీగా ఉండాలి.
గత 3 రోజులుగా మరి ఈ రోజు కూడా ఇక్కడికి విచ్చేసిన మఠంపల్లి గ్రామ ప్రజలకు, పరిసర గ్రామ ప్రాంతాల ప్రజలకు, అదేవిధంగా ప్రత్యేకంగా మహిళలకు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నందుకు మీ అందరికీ మా శుభోదయ యువజన సంఘం మరియు శుభవార్త దేవాలయ చర్చ్ కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
MKM bulls Meka Krishnamohan గారు, విజయవాడ.
నిన్నటి కేటగిరీ విభాగంలో చివరి అయిన 3 బహుమతులు ఈ జత తదుపరి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి విజేతలందరూ ఇక్కడ స్టేజ్ వద్ద ఉండాలని మనవి చేస్తున్నాము.
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో.
కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చింటూ బస్వా.
ఈరోజు ఈ యొక్క సీనియర్ విభాగంలో ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ యొక్క బండను బహుకరించిన వారు కీర్తిశేషులు ఆదూరి జనం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు. అలాగే ఈ యొక్క గ్రౌండ్ కి మాకు లైటింగ్ సమకూర్చిన వారు Sriram sounds and lighting Matampalli proprietor Sriramulu గారు.
ఐదో జతగా TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావులు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గ్రౌండ్ ఆడను కూడా అందరు నీట్గా కవర్ చేయరాదు కొద్దిగా మొత్తం.
10 నిమిషంలో ఉన్నది. 10 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. MKM బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావులు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బసవ అర్జున్.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM బుల్స్ మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చింటూ బస్వా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. MKM బుల్స్ మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత చింటూ బస్వా జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ జత తదుపరి నిన్నటి కేటగిరీ విభాగంలో మిగిలిన 3 బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుంది. 5వ బహుమతి, 6వ బహుమతి, 7వ బహుమతి.
MKM బుల్స్ మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చింటూ బసవ ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. MKM బుల్స్ మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎంకే బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుత రెండులో కొనసాగుతున్నాయి.
నిన్నటి విభాగంలో 5వ బహుమతి గెలుచుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మరియు అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు. 6వ బహుమతి గెలుచుకున్నవారు డి రాహుల్ బాబు గారు హైదరాబాద్ మరియు గరికపాటి శ్రీధర్ గారు.
5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది.
అలాగే 7వ బహుమతి గెలుచుకున్నవారు నీలా వెంకటేశ్వర్లు మాచవరం పల్నాడు జిల్లా వారు. వీరు ఎక్కడ ఉన్నా స్టేజ్ వద్దకు అందుబాటులో ఉండాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకే బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది.
గత 3 రోజులుగా ఈ యొక్క పోటీలకు చక్కటి వ్యాఖ్యానంతో కొలతలతో చక్కగా వివరిస్తున్నటువంటి వారు ఎంపీ రాధాకృష్ణ గారు మరియు బోడా శ్రీనివాసరావు గారు. వీరిద్దరికీ శుభోదయ విజయ సంఘం అధ్యక్షులు గాలి జయవర్ధన్ రెడ్డి గారి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కోర్టులో మాకు సహకరిస్తున్నటువంటి శుభోదయ విజయ సంఘం సభ్యులు రాయకిషోర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎంకే బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. 3 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 22 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పులవరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. బసవ అర్జున్ మీ జత బయలుదేరి రావాలండి. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, 2 నిమిషములు ఉన్నది. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా, చింటూ బస్వా జత రెడీ పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషం. మేకా కృష్ణ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. చింటూ బస్వా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 24 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. సింటో బసవ జత లాగిన దూరము 2400 అడుగులు. 2400 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.